Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున తాడేపల్లిగూడెంలో జరగబోయే తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి సభకు కొత్తపేట నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్లాలని పొత్తు పార్టీల ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యానందరావు పిలుపునిచ్చారు. కొత్తపేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్య వైశ్య కళ్యాణ మండపంలో తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి సమావేశం నిర్వహించారు.
చారిత్రాత్మకమైన రోజుగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈనాడు కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా నాకు అవకాశం కల్పించి మీ అందరి ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో కొత్తపేట నియోజకవర్గ అభ్యర్థిగా గెలి గెలిచి వారిని నాకు ఇచ్చిన అవకాశాన్ని కానుక వారికి అందివ్వాలని వారు నా అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం, ముందుగా దానికి వారి ఇరువురికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. సమావేశం మనం ఏర్పాటు చేసుకోవడం ఒక శుభ సూచకంగా భావించి ఒక సెంటిమెంట్ గా కొత్తపేటలో ఎప్పుడూ కళ్యాణ మండపాలు లేని రోజుల్లో మరి ఇక్కడి నుంచే తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు ఆ రోజుల్లో నిర్వహించేవారు. మరి పెద్దల యొక్క సూచనల మేరకు ఈనాడు మరొక మంచి జరగాలి, రేపు ఒక కొత్తపేట నియోజకవర్గంలో భారీ మెజార్టీతో మన గెలవడానికి ఈనాడు దానికి నాందిగా ఈ కళ్యాణ మండపంలో మనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆర్యవైశ్యులు అంటే సెలవు చేయి, మనకి వారి యొక్క ఆశీస్సులు కావాలి అని మనం చాటి చెప్పే విధంగా ఐకమత్యంగా రేపు ఎన్నికల్లో ధీటుగా ఎదుర్కొని వైసీపీ పార్టీ పాలనకు చరమగీతం పాడడం కోసం ఈనాడు మనం శంఖారావం పూరించాలి ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆనాటి నుంచి కూడా పేద ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ పాటుపడుతూనే ఉందనేది చరిత్ర చెబుతున్నట్టు సత్యం. ప్రజలు ఎప్పుడూ కష్టాల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించారు. కష్టాలు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కావాలనుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు అయినా తొంభై నాలుగు అయినా మరి రెండు వేల పద్నాలుగు అయినా రాష్ట్రం దెబ్బతిని ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం రావాలి కావాలని తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలి రా అని అన్నారు. తెలుగుదేశం పార్టీ వైపు ప్రజలందరూ కూడా పార్టీ విజయం కోసం బ్రహ్మాండమైన మెజార్టీలతోటి పార్టీ అధికారంలోకి తేవడం జరిగింది. రేపు తిరిగి అదే చరిత్ర రెండు వేల ఇరవై నాలుగులో పునరావృతం కాబోతా ఉంది. ఎన్నడూ చూడలేని మెజార్టీతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు కాబోతా ఉంది. దానికి మనందరం కూడా కలిసి నడవాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే చాలా మంది నాయకులు పెద్దలు వచ్చున్నారు. మరి తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం జనసేన పార్టీలు ఉమ్మడి సభ చంద్రబాబు ఇచ్చారంటే అది ఎప్పుడే గెలుపు మనకు కాదైపోయింది. ఎప్పుడైతే తొంభై తొమ్మిది సీట్లు ఒకే రోజున మన రెండు పార్టీలు తరఫున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు, అప్పుడే మనకి గెలుపు ఖాయమైపోయింది. రాష్ట్రంలో రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం, అందులో ఏ విధమైన డోకా లేదు. ప్రజలు సిద్ధంగానే ఉన్నారు. రేపు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం కావాలి. దాన్ని ఏ విధంగా మనం దాన్ని మనం ఓట్ బ్యాంక్ గా మనం దాన్ని మన యొక్క పోలింగ్ వరకు తీసుకెళ్లి ఓటు రూపంలో మనం కన్వర్ట్ చేసుకునే విధానంలోనే మన కార్యకర్తల మీద మీ మీద ఒక బాధ్యత ఉంది. దాన్ని ఏ విధంగా నిర్వర్తించాలనేది మీరు దానికోసం కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఇంకా అనేక రకాల ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఈనాడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఆయన ఓటు అడిగే అర్హత లేదు. ఆయన ఒకటి చెప్పాడు, మద్య నిషేధం ఎన్ని రెట్లు పెంచాడు. మద్య నిషేధం చేయలేదు కదా, ఆ నాసిరకం బ్రాండ్లు తన సొంత బ్రాండ్లు అమ్ముకుని ఈనాడు ముప్పై ఐదు లక్షల మంది ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుతూ ఉన్నారు. అనేక మంది చనిపోయారు. అసలు ఓటు అడిగే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు. మరి మద్య నిషేధం పేరు చెప్పి మహిళల్ని బురిడి కొట్టించాడు. అది కాక మూడు రెట్లు ధరలు పెంచాడు. ఇవన్నీ చూసుకుంటే అతను అనేక విషయాల్లో ప్రజలను మోసం చేశాడు. నవరత్నాల పేరుతో కూడా బురిడి తప్పితే జరిగింది ఏమీ లేదు. ఈ పథకాల కంటే మన యొక్క చదవబెట్టే పథకాలు రేపు పొద్దున్న ప్రజలకు ఎంతో మేలు చేసుకొచ్చే పథకాలు, దానికంటే గొప్ప పథకాలు. ఈ పథకాల గురించి కూడా విడమర్చి మనం ప్రజల్లో చెప్పుకోవడం ద్వారా రేపు ప్రజలకి చైతన్యం చెయ్యాలి. ఎందుకంటే మహిళల్లో ఎక్కువ ప్రచారం చేయవలసిన అవసరం ఉంది, వారికి అవగాహన కల్పించిన అవసరం ఉంది. ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు మనం పెట్టాం, మహాశక్తి పథకాలు కానీ, మహిళల కోసం తల్లికి వందనం కార్యక్రమం కానీ, ఆడబిడ్డ నిధి కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, అన్నదాత కింద ఇరవై వేల రూపాయలు అందివ్వడం కానీ, యువగళం కింద నిరుద్యోగులైన యువకు యువతకు నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వడం కానీ, ఈ పథకాలన్నీ కూడా తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. మరి ఈనాడు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అందరూ కూడా ఎంతో హృదయపూర్వకంగా అందరూ కూడా మరి నిన్న మొన్న ఈ రోజు కూడా అందరూ పెద్ద ఎత్తున వచ్చి అభినందిస్తా ఉన్నారు. నీ వెనకాల మేము ఉన్నాం, నీ గెలుపు బాధ్యత మాది, నిన్ను గెలిపించుకుంటామని ఎంతో మంది సోదర సోదరి మళ్ళీ వచ్చి అండదండలు అందిస్తా ఉన్నారు. వారు చూపిస్తున్న ఆదరాభిమానాలకు, ప్రేమకు వాళ్ళకి రుణపడి ఉంటానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీ వెనక ఉన్నాం, మీ గెలిపించుకునే బాధ్యత మాది. రేపు ఓట్లు సంపాదించుకుని ఈ ఎన్నికలు మేము నడిపిస్తామని తెలియజేస్తా ఉన్నారు. ఇన్నాళ్ళు నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితంలో ఎన్నో ఆటుపోట్లు అనుభవించారు. వరుసగా రెండు సార్లు ఓడిపోయారు. రెండు సార్లు ఓడిపోయినా ఈ రోజున నా మీద అభిమానంతో, నమ్మకంతో ఇలా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఆ బాధ్యతని, వారి నమ్మకాన్ని నేను నిలబెట్టుకోవాలంటే అది మీ చేతుల్లో ఉంది. ఎంత గొప్ప మెజార్టీని మీరు అందిస్తే కొత్తపేట నియోజకవర్గ చరిత్ర తిరగ రావాలి. కొత్తపేట నియోజకవర్గ రికార్డు మళ్ళీ బద్దలవ్వాలి. భారీ మెజార్టీతో కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం జనసేన అభ్యర్థిగా నన్ను గెలిపించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. దానికి తగ్గ కృషి ఈ రోజు నుంచి కేవలం నలభై నలభై ఐదు రోజులు ఉంది. ఎవరు చెప్పారు, ఎవరు చూస్తున్నారని అనుకోవద్దు. ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు చేస్తున్నారు అన్ని విషయాలు ఆకుల రామకృష్ణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అన్ని విషయాలు కూడా ఎప్పుడు కూడా అన్ని రికార్డు చేసుకుంటానే ఉన్నాం. ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది కూడా సర్వే టీములు కూడా ఉంటా ఉన్నాయి. అవన్నీ కూడా ఎవరి కష్టం, ఎవరు బాగా కృషి చేస్తా ఉన్నారు అన్ని కూడా గమనంలోకి ఉంటాయి. దయచేసి పనిచేయనోడికి ఒకటే గౌరవం, పనిచేసినోడికి ఒకటే గౌరవం అని అనుకోవద్దు. పని చేసుకోవాలనుకుంటే గౌరవం పనిచేసే వాళ్ళకి ఉంటుంది, పని చేయని వాళ్ళకి ఉంటే గౌరవం పని చేయని వాళ్ళకి ఉంటుంది. ఎవరు ఓట్లు తేగలరు, ఎవరు ఓట్లు తేలేరు, అవి కూడా అంచనా ఉంటాయి. కానీ పార్టీ అందరూ కుటుంబం కాబట్టి అందరినీ మనం గౌరవించుకోవాలి, అందరికీ మర్యాద ఇవ్వాలి, ఎవరికి తగ్గ స్థానం, ఎవరికి తగ్గ విలువ వాళ్ళకి ఇవ్వాలి. అది జరుగుతుంది. కానీ మీరు దాంతో పాటు ఇది కూడా ఎవల్యూషన్ జరుగుతుంది, అంచనా అంచనా వేసుకోవడం జరుగుతుంది. అందుకే మిమ్మల్ని కోరేది, ఎవరి పడ్డ కష్టం ఎవరికి తెలియదు అనుకోదు. బండారు సత్యానందరావుకి ఏ ఊర్లో ఎవరు ఏ విధంగా పాటు పడుతున్నారు అనే విషయాలు పూర్తిగా నేను తెలుసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఆ విలువని నేను కాపాడుకుంటాను మీ అందరి విషయంలో కూడా తెలియజేస్తా ఉన్నా. కానీ ఎన్నికల సమయంలో బిజీగా ఉంటాం, అది నా తరపున కూడా మీరే బాధ్యత వహించి ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎక్కువ మాట్లాడటం కంటే ఇప్పుడు ముందు మనం యొక్క ఎల్లుండి కార్యక్రమం గురించి మీరు ఏమన్నాగా మనం కూర్చుని మాట్లాడుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ.
రేపు గుడువులో ఏర్పాటు చేయడం వల్ల ఎల్లుండ మధ్యాహ్నం తాడేపల్లిగూడెంలో సభకి మన కొత్తపేట నియోజకవర్గం నుంచి కూడా అందరూ పెద్ద ఎత్తున హాజరు కావాల్సిన బాధ్యత ఉంది. దానికోసం మరి ఎల్లుండే సభ అవడం వల్ల ఈ రోజున మనం ఈ యొక్క సమావేశం పెట్టుకున్నాం. రెండు పార్టీలు కలిసి వెళ్ళాలి. దానికి మన జనసేన పార్టీ ఇన్ఛార్జి గారిని కూడా నేను రాగానే కలవడం, ఈ విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. కానీ ఏదో చిన్న చిన్న ఇవన్నీ సర్దుబాటు చేసుకోవాలి, అన్నీ కొద్దిగా సమయం తీసుకుంటా ఉన్నారు. కానీ ఈలోగా సభకి మనం విజయవంతం చేయాలని బాధ్యత ఉంది కాబట్టి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా అందరూ కలిసే వెళ్ళాలి, అందరూ కలిసి ఒకటిగానే నడవాలి. రేపు కార్యక్రమాలన్నీ కూడా అదే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఈ రోజున ఇంకా సమయం లేదు కనుక ముందుగా ఈ సభ మీరు చేయండి, మళ్ళీ నేను కలిసి ముందుకెళ్దామని తెలియజేయడం జరిగింది. దానికోసం ముందుగా అప్పుడు అందరినీ పిలుచుకుని ఒకసారి ముందుగా ఈ యొక్క వివరాలన్నీ మీకు తెలియజేసి ఎల్లుండి కార్యక్రమాన్ని సమయం లేదు కనుక విజయవంతం చేయాలని చెప్పడం కోసం మరి యొక్క ముందుగా ఈ సమావేశాన్ని మన ఈ మన ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు సర్దుబాటు చేసుకుని మనం ముందుకెళ్ళాలి. చిన్న చిన్న ఇబ్బందులు తప్ప కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు అటుపక్క ఇటుపక్క ఉంటాయి, అవన్నీ సర్దుకుంటాయి. ఆ సర్దుకునే వరకు కూడా మనందరం కలిసిమెలిసి సంయమనంతో వెళ్ళాలి. మీ అందరినీ కోరేది ఒకటే, ఇది ముందుగా చెప్పినట్టుగా తెలుగుదేశం జనసేన రెండు ఒకటిగానే మనం భావించాలి. అందరినీ కూడా సమానంగానే మనం గౌరవించుకోవాలి. ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇచ్చుకుంటూ ఎవరు ఏ విధమైన పరపక్షాలకు వెళ్లకుండా అవసరమైతే మనం పెద్దన్నలుగా తెలుగుదేశం పార్టీ తరపున సీనియర్లుగా పెద్దన్నలుగా జనసేన పార్టీ తరపున యువతను కానీ మహిళలు కానీ అందరినీ కలుపుకుంటూ అవసరం మనమే ఆహ్వానించి కలిసిమెలిసి వెళ్దామని గ్రామాల్లో కూడా మేము అందరినీ కూడా వాళ్ళందరినీ కలవమని కూడా నేను మీ అందరికీ తెలియజేయడం జరిగింది. చాలా మంది చాలా గ్రామాల్లో వారిని కలుసుకోవడం జరిగింది. ఆ విధంగా పయనం చేయాలి. ఎవరికి ఇద్దరు అందరినీ కూడా సమంగానే చూడటం, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత విషయంలో అందరినీ కూడా ఒకరి ఒక దారిలోనే కలిసిమెలిసి వెళ్ళేలాగే నేను బాధ్యత తీసుకుంటాను. దానికి అందరూ సహకరించాలని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆదేశించింది కూడా అదే. ఏ ఒక్క ఓటు కూడా మనం నష్టపోకుండా అందరినీ కలుపుకుని సమన్వయంతో ముందుకెళ్ళమని నిన్న జూమ్ కాల్ కూడా పెట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం మనందరం నడవాలి. దానికి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో ఉన్న నాయకులు ఏ విధంగానూ కూడా ఏ విధమైన ఇగోలకి పోకుండా అవసరమైతే రెండు మెట్లు మనం దిగి అందరినీ కలుపుకుంటూ మన పెద్దన్నగా మనందరినీ కలుపుకుని తెలుగుదేశం జనసేన ఒక్కటి, మేము కలిసి వైసీపీని తరిమి కొడతాం అన్నట్టుగా మీరందరూ కూడా కదలాలని మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఏదైనా ఉంటే అందరినీ ఒక కార్యాచరణ వేసుకుంటాం. ఇక్కడ ఇరవై ఎనిమిది సభ ఉమ్మడి సభ అయిన తర్వాత ఒక స్పష్టత కూడా వస్తుంది. అందరూ మళ్ళీ తెలుగుదేశం జనసేన తరఫున ముందుగా ఏ విధంగా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలని ఉమ్మడి మేనిఫెస్టో వచ్చిన తర్వాత మళ్ళీ అందరూ కూర్చొని మాట్లాడుకుని ఒక కార్యాచరణ ప్రకారం అందరూ ముందుకు నడుద్దాం. ఆ జనసేన పార్టీ ఇన్ఛార్జి గారిని కూడా మాట్లాడుకోవటం, మన మండలాల్లో ఉన్న మండల పార్టీ అధ్యక్షులు అన్ని రెండు ఉభయ పార్టీల తరఫున అందరినీ కలుపు కలుపుకుని కూర్చుని మనం ముందుకు నడుద్దాం అని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈలోగా ఎక్కడికెక్కడ ఎవరి ప్రయత్నం వాళ్ళు, మనకి గెలిపే ప్రాతిపదికన గెలుపు కోసం మనందరం కలిసి ముందుకు నడవాలి. ఏ విధంగా ఓట్ బ్యాంకును మనం బలపరచుకోగలం, ఏ విధంగా గ్రామాల్లో ఎక్కువ మెజార్టీని మనం సాధించగలం అనే దాని మీద దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు ఏ విధంగా సమాచారంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని అనుసరించి మీరందరూ కూడా నడవాలని కోరుకుంటూ ప్రధానంగా మాట్లాడుకోవాలి. మిగతా విషయాలన్నీ మీకు తెలియని ఉన్న అన్ని మీకు తెలుసున్నవే. ఎక్కడ ఏ విధమైన పార్టీ కార్యక్రమాలు ఇచ్చిన అన్ని కూడా మీరు విజయవంతం చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు అందరూ కలిసి ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలి. అది ఏ విధంగా అనేది సమన్వయం చేసుకుని అందరూ నడవాలని కోరుతూ మరి కార్యక్రమంలో అందరూ పేర్లు చెప్పాలని చాలా మంది పెద్దలు వచ్చారు. అందరూ కొన్ని పేరు అన్ని ఒక వేదిక మీద ఉన్న అతిరథ మహారాజులైనటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, విచ్చేసిన అందరికీ కూడా అన్ని వివిధ శ్రేణుల్లో ఉన్న యాభై మంది మన తెలుగుదేశం జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి అందరూ కొంచెం ఒక మూడు నాలుగు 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 రోజుల్లో మూడు నాలుగు రోజులు అన్ని సర్దుకుంటే దానికి అందరూ సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ, మరి ఎల్లుండి ఆ కార్యక్రమం గురించి ఎక్కువ మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎల్లుండ మధ్యాహ్నం ఒంటి గంటకి అందరూ భోజనాలు చేసి బయలుదేరే ఏ ఊరికి ఆ ఊరు బయలుదేరేలాగా కార్యక్రమం పెట్టుకోవాలి. ట్రాన్స్పోర్టేషన్ ఏ విధంగా.